అందరికీ మరియు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం నుంచి మన తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో మన బర్డ్ హాస్పిటల్ ఒక కేవలం ఒక యాభై పడకలతో ప్రారంభించి పేదవారికి ముఖ్యంగా ఉచితంగా చేయటం, రెండు లక్షల వరకు శస్త్రచికిత్సలు మనం దేశవ్యాప్తంగా చేశాం.
बोलो भारत माता की की की।
మీ పేరేం పేరు? ఇది బాగానే ఉందా? పట్టుకో. పిల్లలు ఎక్కడ ఉన్నారు? అవును, రైట్. నడవాలా ఇప్పుడు కూడా లేచి నడవాలి. సారి మన సేవలన్నిటినీ సక్రమమైన మార్గంలో మన మీద ఎంతో ఆశతో ఎంతో బాధతో వచ్చే వారికి స్వస్థత చేకూర్చి వారిని సమాజంలో మళ్ళా మనం అందరం తిరిగేటట్టు చేయాలని, ఇంకొకసారి మన సేవలను జాతికి మనం అంకితం చేయాలని అందరినీ కోరుకుంటూ, ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మన దగ్గరికి వచ్చిన పేషెంట్లు అందరినీ కూడా సాదరంగా హక్కున చేర్చుకొని వారిని స్వస్థత చేకూర్చి తిరిగి సేఫ్గా వారిని వారి స్థలాలకు పంపించడం అనేది చాలా ముఖ్యం. నాకు తెలిసినంత వరకు ప్రతి ఉద్యోగి, ప్రతి స్టాఫ్ డెడికేటెడ్గా పనిచేస్తూ ఉన్నారు. అది దానివల్ల ఈ సంస్థకు ఈరోజు ఇంత పేరు రావటం కూడా జరిగింది. ముందు ముందు అలాగే చేస్తూ ప్రతి ఒక్కరిని, అంగవైకల్యంతో బాధపడే ప్రతి ఒక్కరిని సమాజంలో మనం తిరిగి నడిచేటట్టు చేయాలని అందరినీ కోరుకుంటూ.